యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. సంఖ్యాకాండము 31వ అధ్యాయం. ఇక్కడ మోషేకి దేవుడు చివరి పనిని ఆయన చెప్తా ఉంటున్నాడు. మోషే ఇంకా వృద్ధాప్యానికి వచ్చేసాడు. దేవుడు అప్పటికే మోషే ఇంకా తన మరణం గురించి కూడా మాట్లాడుతూ వచ్చారు. మోషే అప్పటికే అధికారాన్ని కూడా యెహోషువకి ఇచ్చేస్తా వచ్చాడు. అయితే మోషేకి దేవుడు చెప్పిన చివరి పని మిద్యానీయుల మీద యుద్ధం చేసి మిద్యానీయుల్ని పూర్తిగా సమూలంగా నాశనం చేసి ఈ పనిని దేవుడు మోషేకి అనుగ్రహిస్తా వచ్చాడు. మోషే ఈ ప్రజలందరినీ తీసుకొని వచ్చి ఒక్కొక్క గోత్రం నుంచి 1000 మంది సైనికుల్ని ఆయన సమిష్టిగా సమకూర్చి సైన్యంగా పంపిస్తా వచ్చాడు. ప్రతి గోత్రము యుద్ధములో పాలు పొందాల్సిందే. ప్రతి గోత్రము ఆ యుద్ధంలో పాలి పంపులు కలిగి ఉండాల్సిందే. వాళ్ళు బాధ్యతని వహించాల్సిందే. కేవలం హక్కులు మాత్రమే తీసుకొని బాధ్యతలు వహించకుండా ఉండడం అది భ్రష్టత్వము. కనుక ఇక్కడ కూడా వీళ్ళకు ఒక ఖచ్చితమైన బాధ్యతని ప్రభు ఇస్తా ఉంటున్నాడు. మీరు ఖచ్చితంగా ప్రతి గోత్రం నుంచి వెళ్ళాలి. వాళ్ళందరూ సమానంగా యుద్ధం కొరకు బయలుదేరుతా వచ్చారు. ఇలా బయలుదేరుతూ వెళ్తా ఉంటున్నప్పుడు ప్రభు చెప్తా వచ్చాడు, ఎవరు మిగలకుండా సమూల నాశనం చేసేయమని. వీళ్ళు అలా మిద్యానీయుల మీదకి ఎప్పుడైతే వెళ్ళి యుద్ధం చేస్తా వచ్చారో ఈ మిద్యానీయులు వీళ్ళకి భయంకరమైన నష్టం తీసుకొని వచ్చారు. బయట నుంచి చదివితే దేవుడు ఇశ్రాయేల్ పక్షంగా పక్షపాత, ఆయన మిద్యానీయుల్ని ఇంత భయంకరంగా శిక్షిస్తా ఉంటున్నాడు అని అనిపిస్తుంది. కానీ ఒకవేళ గనక మనం నిజంగా చూస్తే ఈ మిద్యానీయులు వీళ్ళకి చాలా నష్టాన్ని తీసుకొని వచ్చారు. ఈ మిద్యానీయులు ఇశ్రాయేలు ప్రజల్లో 24,000 మంది మరణానికి కారకులు అవుతా వచ్చారు. వాళ్ళ పవిత్రత పాడవడానికి వాళ్ళు కారకులు అవుతా వచ్చారు. కనుక వాళ్ళు నష్టాన్ని తీసుకొని వచ్చినందుకు వాళ్ళకి నష్టం వస్తా వచ్చింది. దేవుడు ఎవరైతే పాపం చేస్తా వచ్చారో ఖచ్చితంగా వాళ్ళని శిక్షించేవాడిగా ఉంటున్నాడు. ఇక్కడ దేవుడు ఏమాత్రం పక్షపాతి కాదు. ఎందుకు అనంటే ఆయన ఇశ్రాయేలీలు పాపం చేసినప్పుడు ఇశ్రాయేలీల్ని ఇంకా కఠినంగా ఆయన శిక్షిస్తా వచ్చాడు. ఒక తరం మొత్తం 6 లక్షల మందిని ఆయన ఎడారిలోనే తీసేస్తా వచ్చాడు. కనుక ఆయన ఏమాత్రం పక్షపాతి కాదు. ఎప్పుడైతే కానాన్లోనికి వచ్చిన ఇశ్రాయేలీలు పాపం చేస్తూ వచ్చారో వాళ్ళని కానాన్ నుంచి కూడా దేవుడు వెళ్ళగొట్టేస్తా వచ్చాడు. కనుక దేవునిలో ఏమాత్రం పక్షపాతము లేదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా మనం ఇక్కడ చూడొచ్చు. అంతేకాకుండా ఇది మోషేతో చెప్తా ఉంటున్నాడు, మోషే నీ చివరి పని ఇది అయిపోయిన తర్వాత నువ్వు ఇంకా చనిపోతావు అని చెప్తా ఉంటున్నాడు. మెటికి ఈ ఎలియాజరు ఈ పనులన్నీ అంటే మందసం యొక్క పరికరాలు ఇవన్నీ చూసుకుంటా ఉంటున్నాడు. ఈ 12 గోత్రాల నుంచి 1000 మంది బయలుదేరి సమూలంగా మిద్యాను వారిని నాశనం చేసి అక్కడ ఉంటున్న కొల్ల సొమ్మును, ఆ తర్వాత స్త్రీలను, పిల్లల్ని వాళ్ళు వెంట పెట్టుకొని తీసుకొని వస్తా వచ్చారు.
ఎప్పుడైతే వాళ్ళు వీళ్ళని వెంట పెట్టుకొని తీసుకొని వస్తూ వచ్చారో అక్కడ మిద్యాను రాజులు 5గురిని వీళ్ళు సంహరించేస్తా వచ్చారు. అక్కడ బిలాము కూడా చనిపోతా వచ్చాడు. ఈ బిలాము ఈ యుద్ధంలో చనిపోతా వచ్చాడు. వాస్తవంగా బిలాము మొదటి దైవోక్తి పలికేటప్పుడు ఆశతో చెప్తా వచ్చాడు, నీతిమంతుల మరణంలో నేను కూడా ఇట్టి ఇశ్రాయేలీల మరణం లాంటి మరణం నాకు కూడా కావాలి అని అనుకుంటా వచ్చాడు. కానీ అలాంటి మరణం పొందలేదు. ఎందుకనంటే దేవుడు చక్కగా చెప్తున్నాడు, నా ఉగ్రతని, నా కోపాన్ని వారిపై వేస్తా ఉంటున్నారు. కనుక దేవుని కోపము ఆయన మోషే ద్వారా, ఇశ్రాయేలు సైన్యము ద్వారా మిద్యానీయుల మీద వేస్తా వచ్చాడు. దేవుని ఉగ్రతను బట్టి బిలాము చనిపోతా వచ్చాడు. దైవోక్తి పొందినవాడు, ప్రభుని చూసినవాడు, ప్రభు ఆత్మ ద్వారా పలికినవాడు ఇంత భయంకరమైన దేవుని ఉగ్రతను బట్టి చనిపోవడానికి గల కారణం ఏంటి అనంటే, ఈయన డబ్బుని విపరీతంగా ప్రేమించి ఈయన డబ్బు కొరకు ఏ కాడికన్నా వెళ్ళి ఇశ్రాయేలు ప్రజల్ని ఎలా పాడు చేయాలో అని అసహ్యమైన, అంటే వ్యభిచారము వైపు తీసుకొని రండి, ఆ తర్వాత విగ్రహారాధన చేయించండి, వారిపై శాపం వస్తుంది అనే ఈ సలహాలు బిలామే ఇస్తా వచ్చినట్టు మనం లేఖనాల్లో చూడొచ్చు. కనుక ఇంత భయంకరమైన సలహాలు బిలాము ఇస్తా వచ్చాడు కాబట్టే దేవుడు ఖచ్చితంగా బిలాంపై భయంకరమైన శిక్ష వేస్తా వచ్చాడు. ఒక వ్యక్తికి ఎన్ని తలాంతులున్నా, ఒక వ్యక్తికి ఎన్ని వరాలున్నా, ఒక వ్యక్తికి ఎంత పరిచర్య ఉన్నా, ఒకవేళ కనుక ఆ వ్యక్తి దేవునితో సంబంధం సరిగ్గా లేకపోతే, పాపం విషయంలో, అక్రమం విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే ఖచ్చితంగా శిక్ష వ్యక్తి మీద పడాల్సిందే, పడతాది కూడా. మోషే ఈ ఇశ్రాయేలు ప్రజలు తీసుకొని వచ్చిన ఈ కొల్లసొమ్ము, ఈ స్త్రీలని చూసి చాలా కోపగించుకొని, ఈ స్త్రీల బట్టే కదా మీరు పాపం చేసింది, ఈ స్త్రీలే కదా మనల్ని ఇంత నాశనం వైపు నడిపించారు, 24,000 మంది చనిపోవడానికి వీలే కదా కారణము ఇంత అవమానానికి అని చెప్పి, ఇలాంటి స్త్రీలను ఎలా తీసుకొని వస్తారు అని చెప్పి, ఎవరైతే వివాహం చేసుకున్న స్త్రీలు, కన్యకలు కాని స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చంపమని చెప్తా వచ్చారు. అంతేకాకుండా మగబిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా చంపేయమని చెప్తా వచ్చారు. టోటల్గా సమూలంగా ఆయన మిద్యానీయులని నాశనం చేసేస్తా వచ్చారు. ఈ మిద్యానీయులు అందరూ నాశనం అయిపోయిన తర్వాత ఇంకా ఉత్సాహంతో వీళ్ళు లోపలికి వచ్చేద్దాం అని అనుకున్నప్పుడు మోషే అంటున్నాడు, ఆగండి, మీరు శవాన్ని తాకారు కాబట్టి, లేక మృతుల దగ్గరికి మీరు వెళ్ళారు కాబట్టి, 7 దినములు మీరు అపవిత్రులుగా ఉంటారు కాబట్టి మీరు పాలెం వెలుపటినే ఉండాలి. ఆ తర్వాత మీరు ఏదైతే కొల్ల సొమ్ము తీసుకొని వచ్చారు, వెండి, బంగారము, ఆ తర్వాత ఇనుము, టిన్, ఇనుము ఏదైతే తీసుకొని వచ్చారో, మెటల్స్ ఏవైతే తీసుకొని వచ్చారో అవన్నీ మంట ద్వారా శుద్ధి చేయబడి, ఆ తర్వాత శుద్ధి జలం చేత శుద్ధి చేయబడిన తర్వాతే వాటిని వాడుకోవచ్చు అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఎంత చక్కగా దేవుడు సమతుల్యంగా లేఖనాల్ని నెరవేరుస్తున్నట్టు మనం చూడొచ్చు. ఒక పక్కన దేవుడు చెప్పిన మాటని వాళ్ళు నెరవేర్చి యుద్ధానికి వెళ్తా వచ్చారు. ఇంకో పక్కన పాపానికి కారణమైన స్త్రీలని వాళ్ళు సంహరిస్తూ వచ్చారు. అంతేకాకుండా దీన్ని బట్టి వీళ్ళు ఎప్పుడైతే అపవిత్రులు అవుతా వచ్చారు, అపవిత్రులు అని అంటే ఏదో భౌతికమైన అపవిత్రత, లేకపోతే అపవిత్రత అని అంటే ఏదో అనారోగ్యమైన విషయం కాదు. కానీ ఈ అపవిత్రత అని అంటే వీళ్ళు వాళ్ళ జీవితంలో ఈ శవాన్ని తాకినందుకు మందసం దగ్గరికి రాలేరు, దేవుని సన్నిధిలోనికి వీళ్ళు ప్రవేశించలేరు. ఈ అంటే అన్క్లీన్, వీళ్ళు అశుద్ధులు అంతే, అపవిత్రులు ఇదేం పాపం కాదు కానీ అశుద్ధత అంతే. అశుద్ధతను బట్టి వాళ్ళ లోపలికి వెళ్లకుండా దాన్ని కూడా సమతుల్యంగా వీళ్ళు నెరవేరుస్తూ ఉంటున్నారు. అట్లా వీళ్ళు 7 దినములు పాలెం వెలుపట ఉండాల్సి వచ్చింది. ఆ తర్వాత ఎప్పుడైతే ఇంక వీళ్ళు లోపలికి వస్తూ ఉంటున్నారో ఆ సమయంలో మోషే చెప్తా ఉంటున్నాడు, ఇదిగో ప్రభు మీకు ఇచ్చిన కొల్ల సొమ్ముని 2 భాగాలు చేయండి. ఒక భాగమేమో యుద్ధానికి వెళ్ళిన వారికి ఇవ్వండి, ఇంకో భాగమేమో మిగిలిన ఇశ్రాయేలీయులందరికీ దాన్ని పంచండి అని చెప్తా వచ్చారు. అలా పనిచేసిన తర్వాత ఇప్పుడు ప్రతి 500 జీవంలో ఒక జీవము ప్రభుకి బలిగా లేక ప్రభుకి అర్పణగా ఇవ్వండి అని చెప్పి అది ఎలియాజర్ పాలుకి ఇస్తా ఉంటున్నాడు, లేక యాజకుల పాలుగా ఇస్తా ఉంటున్నారు. ఇట్లా ఎంత సమగ్రహంగా ఈ అధ్యాయంలో ఒక పక్కన యుద్ధములో విజయము, ఒక పక్కన పాపానికి కారకులైన స్త్రీలని సంహారం చేయడం, బిలాముని సంహరించడము, ఇంకో పక్కన వీళ్ళు అపవిత్రులు కాబట్టి 7 దినాలు బయట ఆగడము, కృతజ్ఞతతో దేవునికి అర్పణ అర్పించడము. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ నాయకులు, ఇశ్రాయేల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మోషే దగ్గరకు వచ్చి, అయ్యా మేము సైన్యంను లెక్క పెట్టుకొని తీసుకొని వెళ్ళాము, తిరిగి వచ్చిన తర్వాత మేము లెక్క చూసినప్పుడు ఒక్కళ్ళు కూడా చనిపోలేదు, ఒక్కళ్ళు కూడా చనిపోలేదు. ఇది చాలా అసాధారణమైన మాట. ఇంత యుద్ధంలో 5 రాజుల్ని సంహరించేటప్పుడు ఒక్క ఇశ్రాయేలీయుడు కూడా చనిపోలేదు. కనుక మేము కృతజ్ఞతతో, దేవుడు మాకు ఇంత చేశాడు కాబట్టి మేము కృతజ్ఞతతో ఇంకొక నూతనమైన బలిని 16,750 షెకెళ్ళ బంగారాన్ని మేము ఇస్తున్నామని చెప్పి కృతజ్ఞతతో వాళ్ళు ప్రభుకి అర్పణ అర్పిస్తా వచ్చారు. ఒక పక్కన విధేయత, ఒక పక్కన కృతజ్ఞత, ఒక పక్కన పాపాన్ని సంహరించడము, ఇంకో పక్కన వాళ్ళు వాక్యము వాళ్ళని కొన్ని రోజులు ఆగండి అన్నప్పుడు ఆ వాక్యం బట్టి శ్రమ పడ్డం, ఇవన్నీ సమతుల్యంగా ఒక విశ్వాస జీవితంలో ఉండాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ లేఖనాలను అనుసరించి జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నామని దేవా, ఈ సమతుల్యత, ఈ బ్యాలెన్స్ మాకు అనుగ్రహించి నడిపిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.